Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం ఉదయం 9 గంటలకు ప్రసారమయ్యే సాయినాథుని జీవకారుణ్యం ఈ శీర్షికలో ముచ్చటైన 3 కథలు మనము వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ కూడా చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి ఆ ముచ్చటైన 3 కథలు, ఇంతకు ముందు వినని కథలు విని తరిద్దాం. మొదటిది, చెడు చేసినందుకు శిక్షయే కాదు, మంచి కర్మను చేసినందుకు ఫలితము ఉండును. ఆ ఫలితము మానవులకే కాదు, జంతువులకు కూడా. ద్వారకాపురం నుండి పిపాజీ రాజు భార్యతో కలిసి కాశీనగరంలో ఉన్న తన గురువైన రామానంద స్వామిని దర్శించేందుకు పోతున్నాడు. ఆ దంపతులు భక్త శిఖామణులు. దారిలో ఒక భీకరమైన పులి వచ్చింది. దానిని చూచి రాణి భయపడ్డది. కానీ పిపాజీరాజు భీతిల్లలేదు. ఆ పులిని తన వద్దకు రమ్మని పిపాజీరాజు పిలిచారు. ఎంతో కోపంతో వారిపై పడవచ్చిన పులి సాధు జంతువై ఆ రాజు సమీపమునకు పోయినది. ఆ రాజు దానిని బుజ్జగించి దాని చెవిలో తారక మంత్రమును ఉపదేశించాడు. అది మొదలు అది శుద్ధ సాధు స్వభావముతోనే తన జీవితమును గడిపి చివరకు దేహమును విడిచింది. ఇది మరుజన్మలో పురాణవటము అను గ్రామంలో ఒక బ్రాహ్మణ కుమారునిగా జన్మించింది. తల్లిదండ్రులు ఆ బిడ్డకు నరసింహ మేధ అని పేరు పెట్టారు. నరసింహ మేధ మెహతా రచనయే వైష్ణవ జనతు అను గేయము. అద్భుతమైన కథ. రెండవ కథ, శ్రీమతి కపర్ధై లక్ష్మీబాయి యొక్క జన్మ పరంపరల గురించి సాయిబాబా ఇలా తెలిపారు. గత జన్మలో ఈమె లక్ష్మీబాయి ఒక వర్తకుని ఆవు.
అది ఎక్కువ పాలు ఇచ్చుచుండెను. ఆమె అచ్చట నుండి నిష్క్రమించెను. ఒక తోటమాలి ఇంటిలో జన్మించెను. తదుపరి ఒక క్షత్రియుని ఇంటిలో జన్మించెను. అప్పుడు ఒక వర్తకుడు వివాహమాడెను. తరువాత ఒక బ్రాహ్మణుని కుటుంబంలో జన్మించెను. ఇది శ్రీమతి లక్ష్మీబాయి కపర్దే గత జన్మలు. మంచి కార్యములు చేసిన ఉన్నత జన్మలను, దుష్కర్మలు చేసిన నీచ జన్మలు సంభవించెను. ముచ్చటైన మూడవ కథ. సాయిబాబాకు ఒక జన్మలో సహచరులు ఇద్దరు సోదరులు. వారిరువురు ప్రేమాభిమానములతో ఉండేవారు. కొంతకాలము తరువాత వారికి ధన వ్యామోహము ఏర్పడినది. వారిద్దరూ శత్రువులయ్యిరి. అన్నదమ్ములను మాటను మరచి ఒకరినొకరు కత్తులతో పొడుచుకుని మరణించిరి. మరు జన్మలో మేకలుగా జన్మించిరి. ఈ గాథను సాయియే స్వయంగా తెలిపినారు. జన్మ పరంపరలో మానవుడు ఏ ప్రాణిగానైనను పుట్టవచ్చును. ఒంటరిగా ఉన్నను, సమాజములో ఉన్నను, అడవిలో ఉన్నను కర్మబంధము తప్పదు. సాయిబాబా ఏదైనా సంబంధం ఉండనిచో ఒకరు ఇంకొకరి వద్దకు పోరు. ఎవరు గాని ఎట్టి జంతువు గాని నీ వద్దకు వచ్చినచో నిర్దాక్షిణముగా దానిని తరిమి వేయకము అన్నారు. ఇకపోతే విన్నాం కదా అద్భుతమైన 3 కథలు. ఈ కథలను అందరికీ షేర్ చేసి వినిపించండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అద్భుతమైన ముచ్చటైన 3 కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.